నమస్తే, welcome to Bhaarath Spice Channel. ఇవాళ అయితే నేను మంచి రెసిపీ తీసుకొచ్చేసానండి. మనకి ఇప్పుడు పండుగలు వస్తున్నాయి కదా, క్రిస్మస్ ఉంది, అలాగే కొత్త సంవత్సరం అంటే న్యూ ఇయర్ రాబోతుంది. ఆ తర్వాత వచ్చేసి మనకు మంచి పండుగలు ఉన్నాయి కదా, భోగి, సంక్రాంతి, కనుమ ఉన్నాయి. ఆ టైంలో మనం చక్కగా చేసుకోవచ్చు అనమాట. దేవుడికి మనం నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు. అలాగే ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు మనం ఈ స్వీట్ని చేసుకోవచ్చు అనమాట. ఇది నేను సొరకాయ payasam చేయబోతున్నాను అనమాట. సూపర్, అలాగే చాలా హెల్తీగా కూడా ఉంటుంది. చాలా అంటే చాలా ఈజీ, బోల్డ్ అండ్ రకాలుగా చేయొచ్చు అనమాట సొరకాయతోటి. అలాగే ఇది నేను చూపించేది కూడా ఒక రకం అనమాట. ఒకసారి చూసేయండి వీడియో అయితే. ఇప్పుడు ఏంటంటే నేను స్టవ్ వెలిగించేసేసి ఒక గిన్నె పెట్టేసుకుంటున్నాను. గిన్నె వేడెక్కించిన తర్వాత మనం అందులో నెయ్యి వేసేసుకుందామండి. నేను ఇక్కడ పక్కన వచ్చేసి ఆల్రెడీ పాలు కాచుకుంటున్నాను అనమాట. అవి ఇంట్లోకి వాడుకోవడానికే పాలన్నీ పోసుకొని కాచుకుంటున్నానండి. నీళ్ళేం పోయలేదు, చిక్కడ పాలు అనమాట. క్రీమ్ మిల్కే ఇంకా మా ఇక్కడ మా ఊళ్ళోనే పోసు పోయించుకుంటాను అనమాట పాలన్నీ కూడా. అలా మరిగించుకుంటున్నాను నేనైతే స్టవ్ పైన పెట్టేసుకుని, లోపల ప్యాన్ పెట్టేసుకున్నాను కదా, అందులో నేను తయారు చేసుకున్నటువంటి నెయ్యి వేసుకుంటున్నానండి. మీరు బోల్డ్ అంత వేసుకోవచ్చు, కావాల్సినంత వేసుకోవచ్చు. నెయ్యి వేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో అసలు నెయ్యి పూస పూసగా అసలు ఎంత బాగుందో, తయారు చేసుకున్నాయి కదా అంతే బాగుంటుంది. అది వేడెక్కిన తర్వాత మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఒక రెండు మూడు స్పూన్లు వేసుకున్నాను, పెద్ద స్పూనే అది. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసుకోండి. బాదం, జీడిపప్పు, కిస్మిస్ అనేది వేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. అవన్నీ పక్కన పెట్టుకోవాలి. మీరు మీ దగ్గర ఉంటే కనుక చిరంజి లాంటివి కూడా వేసేసుకోవచ్చు. అవన్నీ కూడా దోరగా ఫ్రై చేసుకున్న నెయ్యిలో పక్కన పెట్టేసేసుకుందాం అనమాట. ఇవన్నీ వేసుకుంటేనే మనకి payasam కి రుచి అనేది వస్తుందండి. మనం దీన్ని తయారు చేసుకోవడం అయితే చాలా ఈజీ అనండి. సొరకాయ payasam అనేది మనం పప్పులోకి చేసుకుంటాము, ఇంకా పచ్చడి కూడా చేస్తాం దాని తొక్కుతోటి, ఇంకా చాలా వెరైటీస్ చేయొచ్చు, హల్వా కూడా చేయొచ్చు మనము, చేద్దాం మనమైతే అది కూడా. కానీ payasam మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. prasadam కూడా మనం పెట్టుకోవచ్చు అనమాట, లేత సొరకాయ ఉంటే మాత్రము. అది కూడా మీకు చూపిస్తాను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో హల్వా లాంటివి కూడా. చూడండి, పక్కన పెట్టేసుకున్నాను అనమాట. డ్రై ఫ్రూట్స్, డ్రై నట్స్ అనేవి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో నేను మళ్ళీ ఇంకొంచెం నెయ్యి వేసేసుకుంటే సరిపోకపోతే నెయ్యి వేసేసుకుంటాను నేను. ఇప్పుడైతే మనము లేత సొరకాయ అండి, దానికి అసలు గింజలు కూడా కట్టలేదనమాట, అంత లేతగా ఉంది. అదంతా కూడా పైన చెక్కు తీసేసుకొని నేను లోపల విత్తనాలు ఉంటాయి కదా, ఆ పార్ట్ కూడా తీసేసాను అనమాట. అది ఉంటే బాగుండదు. మంచిగా పెద్ద రంధ్రాలు ఉంటుంది కదా తురిమేది, ఆ తు ఆ పీల అది తురిమేది ఉంటుంది కదా, దాంట్లోంచి తీసుకున్నాను అనమాట. ఈ విధంగా తురిమింది నేను ఒక రెండు కప్పుల వరకు వచ్చింది, చక్కగా తురిమి పెట్టుకున్నది.
ఇలా నేతిలో చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఒక పది నిమిషాల పాటు సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకుంటే నిదానంగా ఉడుకుతుంది అనమాట. మామూలుగా అయితే మీరు కావాలంటే మీరు తురిమేసుకున్న తర్వాత గుడ్డలో వేసేసుకుని నీళ్ళంతా పిండేసుకొని కూడా చేసుకోవచ్చు. కానీ నేనైతే పిండలేదు, అలానే చేసేస్తున్నాను అనమాట. ఇలా నెయ్యిలో చక్కగా పది నిమిషాల పాటు ఫ్రై చేసేసుకోవాలి. నెయ్యి సరిపోతే కొంచెం వేసుకుంటున్నానండి నేనైతే. అలా ఫ్రై చేసుకుందాము. నిదానంగానే చేసుకోవాలి దీన్ని. టేస్ట్ నేనైతే ఇందులో ఫుడ్ కలర్స్ కూడా ఏం వాడట్లేదండి. న్యాచురల్గా ఉండే ఏ కలర్ అయితే ఉంటుందో అలానే వదిలేస్తున్నాను అనమాట. సిమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసేసుకుందాము. ఇక్కడ చూడండి పక్కన పాలు కూడా మరుగుతూ ఉన్నాయన్నమాట. కావాల్సినన్ని పోసుకుంటూ వెళ్ళిపోవడమేనండి. ఇంట్లో చేసుకునేటప్పుడు అయితే ఇప్పుడు అమ్మ వాళ్ళు కానీ ఎవరైనా కూడా కొలతలు పెట్టుకుంటా ఏం చేసుకోము. కొన్నిటికి మాత్రం పక్కాగా కొలతలతో చేస్తాము. కానీ ఇట్లాంటివి కొన్ని చేసుకునేటప్పుడు ఏంటంటే ఇలా ఓరమరిగ్గా వేసేసుకొని చేస్తూ ఉంటాను అనమాట. ఇంట్లో అయితే నేను ఇలానే వాడతాను. మెజర్మెంట్ కప్స్ లాంటివి ఏం వాడను అనమాట. నేను కొన్నిటికి ఒక్కోసారి చూపించక తప్పదు మెజర్మెంట్ కప్స్ అనేవి తెలియని వాళ్ళ కోసము. చూడండి బాగా మెత్తగా అయిపోయింది కదా, మెత్తగా అయిపోయింది, చక్కగా ఫ్రై అయిపోయింది అనమాట. చాలా కొంచెం అయిపోతుంది అనమాట క్వాంటిటీ అనేది ఫ్రై అయ్యే కొద్దీ. ఇలా ఫ్రై చేసేసుకుంటా ఉన్నాము. మా ఛానల్స్ కూడా కొత్త ఛానల్స్ కూడా సపోర్ట్ చేయండి. ఎప్పుడు చూసే ఛానల్స్ని చూస్తూ ఉంటారు, అలా చూడడం తప్పు కాదని కాదు, కానీ మాలాంటి కొత్త ఛానల్స్ కూడా సపోర్ట్ చేస్తే కదా అండి మేము కూడా కొంచెం రాణించగలుగుతాము. ఇలాంటి యూట్యూబ్ ఛానల్స్ అని పెట్టుకున్నప్పుడు కొంచెం మాకు కూడా ఉత్సాహంగా ఉంటుంది చేయడానికి. సగ్గుబియ్యం అండి ఒక ముప్పై నుంచి నలభై నిమిషాల పాటు నానబెట్టుకున్న సగ్ సగ్గుబియ్యం వచ్చేసి వన్ కప్ వేసుకుంటున్నాను. మీరు కావాలంటే తగ్గించుకోవచ్చు, అరకప్ అయినా వేసుకోండి. ఇలా వేసుకొని ఇంకా కాసేపు ఒక్క నాలుగైదు నిమిషాల పాటు అలా మగ్గించేసుకుంటే బాగుంటుంది అనమాట. అలాగా ఎంత చేసినా కూడా ఇలా వ్యూస్ అనేది రాకపోతే చాలా బాధ అనిపిస్తుందండి. ఎందుకంటే ఎంతో కొంత మేము కష్టపడే చేస్తూ ఉంటాం కదా అండి. వంట చేయడము, దాన్ని షూట్ చేయడము, ఏదో మాకు తెలిసినంతకు అంత టెక్నాలజీ తెలియకపోయినా ఏదో కాస్తంత తెలుసుకొని మేము యూట్యూబ్ అలా స్టార్ట్ చేసి ఏదో చేస్తూ ఉంటాము. కానీ మా కొత్త ఛానల్స్ అని అయితే నాలాంటి ఛానల్స్ ఎంతోమంది ఉంటారు కదా, అస్సలు చూడనే చూడరు, చూసినవే చూస్తూ ఉంటారు. అలా ఆల్రెడీ పాపులర్ అయిన వాటినే చూస్తూ ఉంటారు తప్ప కొత్త ఛానల్స్లే చూడరు అసలు. కొంచెం మాకు కూడా వస్తూ ఉంటే కొంచెం మాకు కూడా సపోర్టింగ్గా ఉంటుంది, బాగుంటుంది అనమాట. సరే, ఇక్కడ నెక్స్ట్ వీడియో వచ్చేస్తే నేను ఇక్కడైతే బాగా ఉడికిపోయిన తర్వాతే నేను ఆ కాచుకున్న పాలు అయితే పోసుకున్నాను అనమాట. నేనైతే చక్కటి పాలేనండి అవి ఉడికించుకుంటున్నాను. సిమ్ టు మీడియం పెట్టుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటున్నాను అనమాట నేను. అలా తిప్పుకుంటూ ఉండాలి. అంతలోకే నాకు ఇక్కడ నాకు బయట నుంచి ఏదో సౌండ్ వచ్చిందనమాట. ఆటోలో ఏదో వస్తేనో ఇలా చూడడానికి వెళ్ళాను. రండి చూద్దాము. ఇక చూడండి బయట మా వాకిట్లో కూర్చొని ఏదో ఒక పనులు చేసుకుంటూ ఉంటారు అందరూ. ఇక్కడ ఆటోలో వచ్చేసి ఇప్పుడు సంక్రాంతి కదా, ముగ్గులు వేసుకోవాలి కదా మనం, అందుకని రంగులు అమ్ముతా ఉంటే ఆటో రంగులు తీసుకుంటున్నాను అనమాట. ఒక మూడు కలర్లు తీసుకున్నాను.
కొన్ని రంగులు తీసేసుకున్నాను. పది రూపాయలు అంట అది, ఒక కవర్లో వేసిస్తారు వాళ్ళే పది రూపాయలకి. నేనేమో రంగులు వేయడము, ఆ ముగ్గులు వేసి చిన్న చిన్నవి, మా పాప వచ్చేసి మొత్తం తుడిపేయడం, ఇదే సరిపోతా ఉంది రోజు. ఏవో ఇంకా ముగ్గులు రంగులు తీసేసుకుని లోపల పెట్టేసుకున్నాను. మళ్ళీ అందులో పొయ్యి మీద వచ్చేసి నాకు ఈ payasam ఉడుకుతూ ఉంది కదా, అది ఎక్కడ ఏమైపోతుందో అనేసి ఇంక చాలే అంతవరకు అని చెప్పేసి ఆ మూడు రంగులు తీసేసుకుని లోపల పెట్టేసుకున్నాను అనమాట ఇంట్లో. ఆ చూడండి బయట ఎంతమంది కూర్చో ఉన్నారో, కూర్చో ఉంటారు. ఒకటే గోల గోల వంట చేసేటప్పుడు అనమాట. నాకు వాయిస్ ఇన్ప చేద్దాం ఇస్తూ చేద్దామంటే వీడియో అసలు కుదరలేదనమాట నాకు. చూడండి బాగా ఉడికిపోయి దగ్గర పడిపోయింది. నేను బయటికి వెళ్ళి ముగ్గులు కొనుక్కొని వచ్చే లోపల ఇంకొంచెం పాలు కూడా పోసుకుంటున్నాను. మళ్ళీ అవసరాన్ని బట్టి పోసుకుంటూ ఉండడమేనండి. కానీ అంత సిమ్లో పెట్టుకుని ఉడికించుకుంటా ఉంటే అంత రుచిగా ఉంటుంది అనమాట చిన్నగా ఉడికి. అలాగే కాసిని నీళ్ళు కూడా పోసుకున్నాను అవసరాన్ని బట్టి నేనైతే. తర్వాత చల్లారిన తర్వాత అలాగే ఇది చిక్కబడిపోతుంది అనమాట. సగ్గుబియ్యము ఉంది కదా, చిక్కబడిపోతుందండి. మరీ పలచగానే ఉండదు, కొంచెం చిక్కగానే ఉంటుందండి. అవసరాన్ని బట్టి నేను పోసుకున్నా పోసుకున్నాను అనమాట పాలు, అలాగే నీళ్ళు కూడా. అలా కాసేపు ఉడికించేసుకున్నానండి. ఒక ఐదారు నిమిషాల పాటు ఉడికించుకున్నాను. ఆల్మోస్ట్ అయిపోయిందనమాట, మనకి తయారైపోయింది. అంతా ఉడికిపోయింది చక్కగా. ఇక్కడ యాలక్కాయలు ఉన్నాయి కదా, ఒక మూడు నాలుగు తీసుకొని నేను చక్కగా రోట్లో వేసుకుని దంచేసుకుని పొడి చేసుకొని అది కూడా వేసేసుకుంటున్నానండి. ఎప్పుడు సేమియాలతోనే కాకుండా ఇలా సొరకాయతో ఉన్నప్పుడు మన దగ్గర ఫ్రెష్గా లేతకాయలు ఉంటాయి కదా, అలా చేసుకున్నారంటే చాలా బాగుంటుంది, నాకు ఇష్టం అండి. అలాగే నేను ఇక్కడ చక్కెర అనేది వన్ కప్కి కాస్త తక్కువగానే తీసుకున్నానండి నేనైతే, నాకు సరిపోతుంది. మీరు కావాలంటే ఫుల్ కప్ నిండా వేసుకోవచ్చు. నేను మరీ అంత ఎక్కువగా స్వీట్ అయితే తినలేను, అందుకే నేను కాస్తంత వన్ కప్ కంటే కొంచెం తక్కువగానే తీసుకున్నాను అనమాట. బాగా కరిగిపోయేంత వరకు కలుపుకోవాలి చక్కగా. మంచిగా ఉడికిపోయింది, తయారైపోయిందండి. మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఇలాచీ వేసాం కదా, చాలా అంటే చాలా అసలు భలే స్మెల్ వస్తూ ఉంది. మా బయట కూర్చున్న వాళ్ళు ఏంటో చేస్తున్నాం మంచి స్మెల్ వస్తుంది అని అడుగుతూ ఉన్నారనమాట. చెప్పాను payasam చేస్తున్నాను అంటే, ఏం payasam అంటే sorekai payasam అని చెప్పి అందరూ ఆశ్చర్యపోయారు, ఏంటి sorekai payasam చేస్తున్నావా అని. అవునని చెప్పాను, ఇచ్చాను అనమాట. చేసిన తర్వాత తల కొంచెం ఇచ్చాను, చాలా నచ్చింది. అదైతే వేడి చల్లారిన తర్వాత నేను వీడియో తీసుకొని ఫోటోలు తీసేసరికి చాలా టైం పట్టింది కదా, అందుకే అప్పటిదాకా వాళ్ళు ఉండలేదు. తర్వాత ఇంటికి పంపించాను అనమాట. అది చూడండి ఉడికిపోయింది, చక్కగా తయారైపోయింది మనకి payasam అనేది. ఈ పండుగల సందర్భాల్లో మనం వీటిని నైవేద్యంగా పెట్టుకోవచ్చు.
తయారైపోయింది కదా. చివరిలో మనం ఏంటంటే మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా అండి, పక్కన ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి చక్కగా వేసేసుకున్నాను. లాస్ట్లో గార్నిషింగ్ కోసం కొన్ని పక్క నుంచి పెట్టుకున్నాను అనమాట. అంతేనండి. ఇంకా సర్వ్ చేసుకుంటే ఎంత బాగుందో. నెక్స్ట్ డేకి ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డే కూడా తిన్నాను నేను. చాలా అంటే చాలా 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 బాగుందండి. మీరు కొత్త సంవత్సరంలో ట్రై చేయండి, అలాగే క్రిస్మస్ కూడా ట్రై చేయండి. ఇంకా భోగి ఇలాంటి సందర్భాల్లో మనం నైవేద్యం పెడతాం కదా, ఎప్పుడులా కాకుండా ఉంటే మాత్రం ఇలా ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్గా ఉందండి టేస్ట్ మాత్రం. మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో అది కామెంట్స్లో చెప్పండి. ఇలా సొరకాయ payasam అనేది ఇలానే కాదండి, బోల్డ్ అన్ని రకాలుగా చేసుకోవచ్చు అనమాట మనం. అదండి నేనే చేసిన అయితే పాయసము. Thank you.